భాగం పద్నాలుగు. నిత్యం చేయాల్సిన అర్పణలు ఏమిటి అంటే ఐదు. అవి ఋషులకు వేదాలకు అర్పణ, దేవతలకు అర్పణ, పితృదేవతలకు అర్పణ, మనుష్యులకు అర్పణ, భూతాలకు అర్పణ. ఈ త్యాగాల బాహ్యంగా అందరికీ కనబడే చర్యలు, అంతర్ముఖంగా ఆ చర్యలకు ఒక అర్థం ఉంది. ఈ ఐదింటి గురించి మనం తెలుసుకుందాం. ఋషులకు లేదా వేదాలకు అర్పణ. ఋషులకు లేదా వేదాలకు అర్పణ ఏమిటంటే రోజు ఏదో ఒక దైవ సంబంధమైన పుణ్య కావ్యాన్ని చదవడం, ఇతరులకు బోధించడం. రోజు పుణ్యకార్య కావ్యాలను చదవడం వల్ల తను తాను తెలుసుకునే జ్ఞానం లభిస్తుంది. చదివి అర్థం చేసుకోవడం ఎంతో ముఖ్యం. చదివిన దాన్ని విచారించి శోధించాలి. అప్పుడే దాని సారాంశం అర్థమయ్యే అవకాశం ఉంది. అలా చదివి సంపాదించిన జ్ఞానాన్ని నలుగురికి పంచాలి. అంతర్గతంగా ఈ త్యాగం ఏమి చెబుతుందంటే ప్రతి చదువు ఇతరులకు నేర్పడం కోసమేనని. నిజానికి ఇది త్యాగం కాదు, ఇది ప్రతి మానవుని ధర్మం అని సనాతన ధర్మం ఒక్కాడించి చెప్తుంది. ఎంత గొప్పది! తన చదువుని నలుగురికి పంచినవాడు ఆదర్శి అని చెప్పవచ్చు. ఇంకా దేవతలకి అర్పణ. బాహ్యంగా మనం దేవతలకు చేసే అర్పణ హోమం. దేవతలు మానవజాతికి ఎన్నో విధాలా సహాయపడుతున్నారు. సూర్యదేవుడు సకల చరాచరములకు సృష్టికర్త. వరుణదేవుడు సకాలంలో వర్షాలు కురిపించి, వాయుదేవుడు మలయ మారుతాలు వీచి, అగ్నిదేవుడు జఠరాగ్ని చల్లార్చి రగిల్చి ఆహారాన్ని జీర్ణం చేయడమే కాక దేవతలకు మానవులకు మధ్యవర్తి చేసిన నైవేద్యాలకు దేవతలకు ఇచ్చుడే కాక చేసిన వాగ్దానాలకు సాక్షి అయి ప్రజలను ధర్మబద్ధంగా ఉంచుతాడు. కుబేరుడు ధనరాశిని కురిపించి, ఇంద్రుడు అందరి ఆరోగ్యం చక్కగా కాచి ఎనలేని సహాయం చేస్తున్నారు. వారికి మనం చూపే కృతజ్ఞత హోమం. మన జీవితాల ప్రకృతితో ముడిపడి ఉన్నాయి. అంతర్ముఖంగా మనం అర్థం చేసుకోవాల్సింది వాటితో మనం సామరస్యంగా అన్యోన్యంగా ఉండాలని. అంటే మనం ప్రకృతికి విరుద్ధంగా ఏమీ చేయకూడదని, ప్రకృతిని కాపాడుకోవాలని అర్థం. ఇక పితృదేవతలకు అర్పణ. బాహ్యంగా మనం పితృదేవతలకు చేసేది తర్పణ, అంటే నీళ్లు వదలడం. అందుకనే భోజనం చేసే ముందు పళ్ళెం చుట్టూ మూడు సార్లు నీరు వదిలి గాయత్రి మంత్రం జపించాలి. అంతర్ముఖంగా మనం అర్థం చేసుకోవాల్సింది మనం ఈ స్థితిలో ఉన్నామంటే అది మన పూర్వీకుల కృప వల్లే అని. వారి అనేక కష్టాలు పడి ఎన్నో కొత్తవి కనుక్కొని మన భవిష్యత్తుకు పునాదులు వేసి మన బాగు కోసం అందించారు. తన పూర్వీకులకు కృతజ్ఞతాభావంతో చూడని వాడు మనిషే కాదు. మనుష్యులకు అర్పణ. మనుషులకు అర్పణ బాహ్యంగా చూపించేది ఆదరణ, మర్యాద, కృతజ్ఞత. రోజు ప్రతి మానవుడు తనకంటే భేదవానికి భోజనం పెట్టాలి. అంతర్ముఖంగా మనం అర్థం చేసుకోవాల్సింది మానవత్వంతో తోటి సమాజానికి సహాయం చేయమని. ఎందరో తిండి లేక అలమటిస్తున్నారు, వారికి భోజనం పెట్టాలి. కట్టుకోవడానికి బట్టలు లేని వారికి బట్టలు పెట్టాలి. ఉండడానికి నీళ్ళు లేని వారికి నీడ చూపించాలి. దుఃఖంలో ఉన్న వారికి సానుభూతి చూపించి రెండు మంచి మాటలు చెప్పాలి. ఒక్కటి మర్చిపోకూడదు, ధనవంతులు బీదవారి రక్షకులుగా ఉండాలి.
భూతాలకు అర్పణ. ఇక్కడ భూతాలంటే పంచభూతాలు, పృథ్వీ, ఆకాశం, జలం, వాయువు, అగ్ని కాదు. ఇక్కడ భూతాలంటే మనకు కనిపించేవి ఎన్నో సూక్ష్మజీవులు, ఏ ఆసరా లేని సమాజం మీద ఆధారపడే భిక్షగాళ్ళు, వీధిలో తిరిగే జంతువులు. బాహ్యంగా మనం భూతార్పణ చేయడం అంటే భోజనం చేసే ముందు కొంచెం అన్నం పళ్ళెం పక్కన ఉంచడం, మిగిలిన పదార్థాలు బయట భూతాలకు అందుబాటులో ఉండేటట్లు పెట్టడం. అంతర్ముఖంగా దీని అర్థం సర్వ చరాచరాలను శ్రద్ధగా చూడడం, వాటిపై దయతో మెలగడం, ఈ విధంగా మన కృతజ్ఞత భూతాలకు తెలియజేయడం. ఈ ఐదు అర్పణల వల్ల ప్రతి మనిషి ఇతర జీవులతో, తన చుట్టుపక్కల పరిసరాలతో తనకున్న సంబంధం ఏంటో తెలుసుకుంటాడు. వాటితో సామరస్య జీవనం సాగించడం వల్ల ఎలాగో నేర్చుకుని దేశంలో ఒక మంచి పౌరుడిగా బతకగలుగుతాడు. ఈ ప్రపంచంలో తాను ఒంటరివాడిని కాదు అని తెలుసుకుంటాడు. నిజానికి ఒక పెద్ద జీవన సంసారంలో ఒక చిన్ని భాగం అని తెలుసుకుని ఆ సంసారం సంతోషంగా ఉంటేనే తను సంతోషంగా ఉండగలనని తెలుసుకుంటాడు.